ఉదయగిరి టీడీపీలో వినిపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత bollineni Ramarao. తన అనుచరులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. udayagiri అభ్యర్థి విషయంలో కలత చెందారని చెప్పారు ఆయన. టికెట్లు మార్చాలి అనుకుంటేనే తనకు ఒక మాట చెప్పి ఉంటే బాగుండేదన్నారు. పద్నాలుగేళ్లుగా udayagiri ఇన్ఛార్జ్గా పనిచేశానని, పార్టీ మారే ఉద్దేశం తనకు లేదన్నారు. ఉదయగిరిలో పోటీ చేసి తీరుతానని బొల్లినేని చెప్పారు. అలాగే కార్యకర్తల అభిప్రాయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని bollineni Ramarao తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టా, సార్ మీరు టిక్కెట్ మార్చాలనుకుంటే మార్చుకోండి, కానీ నన్ను పిలిచి ఒక్క మాట చెప్పి మీరు ఏది చెప్పినా దానికి నేను ఆమోదయోగ్యం తెలియజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. అంటే నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం కూడా లేదు సార్. నన్ను ఒక్కసారి ఈ నా ఇప్పుడు కూడా నా సెల్లో మొబైల్లో ఉంది, నేను బాబు గారికి ఏం మెసేజ్ పెట్టింది, సార్ పద్నాలుగు సంవత్సరాలు నేను ఇక్కడ చేశాను, మీకు పర్సనల్గా పార్టీకి కానీ మీ పర్సనల్గా కానీ నేను ఎన్నో రిస్క్తో కూడిన పనులు చేశాను, దయచేసి నాకు తెలియకుండా టికెట్ ప్రకటించొద్దు, నా పరువు పోతుందని చెప్పి నేను వేడుకున్నాను ఆయన్ని. చంద్రబాబు నాయుడు గారికి.